గమనిక: చాలామంది ఫోన్ చేసి ఆ రోజే పువ్వులు కావాలి పంపండి అంటున్నారు. అలా పంపడం సాధ్యం కాదు. ఎందుకు అంటే రోజు కుప్పం పూల మార్కెట్ సమయం ఉదయం ఆరు గంటలకే ఆక్షన్ స్టార్ట్ అవుతుంది. అందరికీ నమస్తే, welcome to K R K Reddy YouTube channel. రైతులకి ప్రేక్షకులకి నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా ఆగస్టు ముప్పై ఒకటి శనివారం రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన పూల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. పూల మార్కెట్ ప్రారంభ సమయం ఉదయం ఆరు గంటలకి ప్రారంభమవుతుంది. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ పదహైదు, సెకండ్ క్వాలిటీ పది, ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ పదహైదు, సెకండ్ క్వాలిటీ పది, పేపర్ ఎల్లో చామంతి నలభై, గుండీ పూలు ముప్పై, పన్నీరాకు అరవై, పేపర్ వైట్ చామంతి డెబ్బై, మురాబల్ రోజ్ ఎనభై, వెల్వెట్ ఇరవై, పింక్ రోజ్ బటన్ అరవై, వైలెట్ చామంతి యాభై, కట్ రోజ్ వైట్ ఇరవై పీసుల ధర ముప్పై, కట్ రోజ్ రెడ్ ఇరవై పీసుల ధర ముప్పై, ఎల్లో రోజ్ ఎనభై, సంపంగి నూట డెబ్బై, సెంట్ ఎల్లో వంద, సెంట్ రోజ్ అరవై, గన్నేరు పూలు నూట నలభై, నందివర్ధనం వంద, కాకడాలు నూట యాభై, సన్నజాజులు రెండు వందల ఎనభై, మల్లె పువ్వులు మూడు వందల అరవై, కనకాంబరం ఐదు వందలు, బిస్కెట్ చామంతి వంద, ఆర్కాసి వంద, పచ్చమల్లె రెండు వందల తొంభై. రోజువారీ ధరలు అందుబాటులో ఉంటాయి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.